హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజైతే నేను వేడివేడిగా ఇడ్లీ అండ్ పల్లీ టమాటా చట్నీ ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి తీసుకుని ఇడ్లీ శుభ్రం చేసుకున్న ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ వేసుకుంటున్నానండి. ఈ ఇడ్లీ అంతా ఇలా వేసుకున్న తర్వాత ఇవి రేకులను తీసుకుని నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకుని స్టవ్ మీద ఒక సైడ్ పెట్టుకున్నానండి ఇడ్లీ పాత్రని. ఆల్రెడీ కొంచెం ఉడికిపోయినాయండి ఇడ్లీ. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఒక రెండు నిమిషాలు ఉంటే మొత్తం ఉడికిపోతుంది. అందుకని చెప్పి నేను మళ్ళీ మూత పెట్టేసుకుని స్టవ్ స్లిమ్లో పెట్టుకున్నానండి. తర్వాత వేరే సైడ్ వచ్చి నేను చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, టమాటాలు, పల్లీలు, మినపప్పు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో నేను కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకున్నానండి. తర్వాత రెండు స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. తర్వాత వచ్చి పల్లీలు వేసుకుంటున్నానండి. నేనైతే కొన్ని మాత్రమే తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కారానికి తగినంతగా నేనైతే మూడే వేసుకున్నాను. ఎక్కువ కారం తినే వాళ్ళైతే మీరు ఇంకా వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు నేను టమాటా బదులుగా నేను టమాటా ప్యూరోని నిల్వ చేసుకుని ఉన్నాను కదండి, అదైతే నేను మూడు స్పూన్లు వేసుకున్నాను టమాటా ప్యూరీ. మీరు టమాటా ముక్కలను వేసుకోండి. తర్వాత ఇదంతా నేను చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నాను. మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు చూసారు కదండి, ఇంకా కొంచెం నలగాలి. దీంట్లో నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నాను. మళ్ళీ నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇంకా గట్టిగా ఉంది కదండి, మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇడ్లీలో చట్నీ గట్టిగా ఉంటే బాగోదండి, కొంచెం మీడియంలో పలచగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను సరిపడగా వాటర్ వేసుకుని నేను మిక్సీ పెట్టుకున్నానండి. నాకైతే చట్నీ రెడీ అయిపోయింది. మళ్ళీ ఇందులో నేను తాలింపు వేసుకుంటున్నాను. తాలింపుకి వచ్చి నేను మినపప్పు, ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్లు కూడా కాదు, ఒక్క వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవన్నీ అందులో వేపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదండి, ఆ చట్నీలో ఈ తాలింపు అయితే నేను ఇప్పుడు వేసుకుని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, చూసారు కదండి, చట్నీ అయితే రెడీ. వేడి వేడి ఇడ్లీలో ఇలా మీరు చట్నీ ట్రై చేసి వేసుకుని చూడండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికైతే మనం ఎక్కువ పల్లీలు కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే టమాటా వేసుకుంటాం కాబట్టి. రెండు కలిపి తగినంత మోతాదులో వేసుకుని మీరైతే ఈ చట్నీ కంపల్సరీగా ట్రై చేయండి friends. Thank you my video watching. Please subscribe me my channel friends. Okay, bye.